హలో అండి, welcome to AVM designer studio. ఈరోజు వచ్చేసి మీకు ప్యూర్ కలంకారీ చెన్నూరి సిల్క్ శారీస్ అయితే చూపించబోతున్నాను. చాలా బాగున్నాయి ఇవన్నీ. కలర్స్, కాంబినేషన్స్, ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్లో వచ్చేసింది. చక్కగా లైట్ వెయిట్తో ఉంటాయి, క్లాసీ లుక్తో ఉంటాయండి. ఇవి వచ్చేసి మీకు ఓన్లీ శారీస్ మాత్రమే కాదు, లెహెంగా లాగా యూస్ చేసుకోవచ్చు, లేదా లాంగ్ ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. మీరు కాటన్ కట్టలేము, చిన్న ఏజ్ వాళ్ళకు కూడా చాలా బాగుంటాయండి. మీ కాటన్ మెయింటెనెన్స్ చేసుకోవాలి, స్టార్చ్ పెట్టుకోవాలి అలా అనుకునే వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసేయండి, చాలా బాగుంటాయి. ప్యూర్ సిల్క్ శారీస్ అండి, కలంకారీ చెన్నూరి సిల్క్ శారీస్, బార్డర్లెస్ శారీస్. మనం వీటిలోనే నిజాం బార్డర్స్ కూడా చూసాము. ఇవి వచ్చేసి బార్డర్ లేకుండా ఉంటాయి. ఓన్లీ 1300 ఫ్రీ షిప్పింగ్తో ఉంటుందండి. బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. మీకు బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1500 అలా సేల్ చేస్తున్నారు. బట్ ఇవి బెస్ట్ క్వాలిటీతో, ప్రీమియం క్వాలిటీతో ఉంది. చాలా మంచి ప్రైస్లో కూడా ఉంది. ప్రింట్స్, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ స్టోరీ టెల్లింగ్ లాగా వచ్చేసాయి. సో చాలా బాగున్నాయండి ఇవన్నీ. ఇది వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంటుంది కడితే మాత్రం ఇవి. సో మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. మంచి మెరూన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉందండి. సమ్మర్లో ఎంత బాగుంటాయండి ఇవి, తేలిగ్గా క్లాసీ లుక్తో చాలా బాగుంటాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి. ఇది ఒకటి బ్యూటిఫుల్ మెరూన్ కలర్లో ఉందండి. సో ఓన్లీ 1300 రూపీస్లోనే ఈ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. Thank you.